తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండల కేంద్రం శెట్టిబలిజపేట మద్యం షాపు సమీప ప్రాంతంలో నివసించుతున్న స్థానికులు ఆదివారం సాయంత్రం ఆవేదన చెందిన ఘటన చోటు చేసుకుంది. మండలంలో రెండు మద్యం షాపులు మంజూరు కాగా ఒకటి రఘుదేవపురం శ్మశాన వాటిక సమీపంలో ఏర్పాటు చేయగా మరొకటి మండల కేంద్రం రహదారి సమీపంలో ఏర్పాటు చేయడం జరిగింది. నివాసిత ప్రాంతంలో గత కొంతకాలంగా మద్యం దుకాణాన్ని ఏర్పాటును వ్యతిరేకిస్తూ వెంటనే వేరొక చోటికి మార్చాలంటూ స్థానికులు విలేకరుల ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. ఏర్పాటు చేసిన మద్యం షాపు వలన తమకు భద్రత లేకుండా పోతుందని పలువురు మహిళలు మీడియా సమావేశంలో పేర్కొన్నారు. జనావాసాల్లో ఏర్పాటు చేసిన ఈ మద్యం షాపు వలన అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని అధికారులకు విన్నవించినా స్పందించడం లేదని స్థానికులు వాపోతున్నారు. స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ స్పందించి ఈ మద్యం షాపును వేరే చోటికి మార్చాలంటూ విజ్ఞప్తి చేస్తున్నామని వారంటున్నారు. జనావాసం అధికంగా ఉన్న ఈ ప్రాంతంలో మద్యం షాపును ఏర్పాటు చేయడం వలన మహిళలు, చిన్నపిల్లలు బయటకు రావడానికి ఇబ్బందులు పడుతున్నామని వారు తెలియజేస్తున్నారు. నివాసాల మధ్యలో మద్యం షాపుకు అధికారులు లైసెన్సులు ఎలా ఇచ్చారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. సాయంత్రం అయితే చాలు వివిధ ప్రాంతాల నుండి కొందరు గంజాయి సేవించి మద్యం కోసం ఇక్కడికి వచ్చి అల్లర్లకు పాల్పడుతున్నారని, బయటకు రావాలంటే భయపడుతున్నామని, అలాంటి మద్యం షాపు తమ ప్రాంతంలో ఏర్పాటు చేయడం వలన తమకు రక్షణ లేకుండా పోయిందని స్థానిక మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి శెట్టిబలిజపేటలో ఏర్పాటు చేసిన మద్యం దుకాణాన్ని వేరే చోటికి తరలించాలని తెలియజేస్తున్నామని వారు అంటున్నారు. ఈ కార్యక్రమంలో బైర్రాజు సత్యనారాయణరాజు, బైర్రాజు సూర్యనారాయణరాజు, బైర్రాజు రామకృష్ణ, బైర్రాజు నాగరాజు, బైర్రాజు వర్మ, బైర్రాజు సాయి, బైర్రాజు సునీల్ రాజు, బైర్రాజు నాగమురళీ కృష్ణరాజు, బైర్రాజు దీపిక, బైర్రాజు శ్రీదివ్య, పేరిచర్ల వెంకటరాజు, పేరిచర్ల సురేష్, నంబూరి పద్మావతి, చేకూరి సుబ్బలక్ష్మి, చేకూరి పద్మావతి, పేరిచర్ల పద్మావతి, పేరిచర్ల సీతామహాలక్ష్మి, చేకూరి సుభద్రమ్మ, పిల్లి పుష్పావతి, పిల్లి నీలవేణి, బైర్రాజు సౌజు, తోలేటి దుర్గా, తోలేటి మాధవి, తోలేటి సీతారత్నం, చిర్రావూరి మధు, వలవల సత్యబాబు, పిల్లి నాగేశ్వరరావు, పిల్లి సూర్యనారాయణ, పిల్లి రామకృష్ణ, పిల్లి సూరిబాబు, పిల్లి శ్రీని తదితరులు పాల్గొన్నారు.
మా పక్కన ఇల్లండి. మగవాళ్ళు ఎప్పుడో కానీ వస్తారండి, పొద్దు పొద్దు పనిలోంచి రారండి. మాకు బయటకు రావాలని మాకు చాలా భయంగా ఉంటుందండి. బయటకు వస్తా కూడా భయం వేస్తుంది. ఆడవాళ్ళు పెద్దవాళ్ళు వస్తా భయం వేస్తుందండి. ఖాళీ ఉంటుందండి రోడ్డు. మేము ఎలాగండి అసలు చిన్న చిన్న ఇదే రోడ్డు మేము మసలాలండి. దేనికోసం అండి? తాగేసి మీద ఇక్కడ బ్యాందీ షాప్ ఉన్నా కాంచి మాకు భయం వేస్తుందండి. ఈ బ్యాందీ షాప్ ఎక్కడైనా పెట్టుకుంటాం మాకు మంచిదండి. ఇక్కడ దీన్ని తీసేస్తే మాకు చాలా మంచిదండి.
అది
మేము ఎక్కడైనా పెట్టుకోమనండి. మేము మామూలు మాత్రం బయటకు వస్తే భయం వేస్తుందండి.
గుమ్మాల కూడా కూర్చోలేము.
ఇక్కడ కూర్చుంటాకండి నడిచాక భయం వేస్తుందండి. మగోళ్ళు ఎక్కువైపోయారండి ఇక్కడ.
అదండి.
ఈ రోడ్డుకి నడాలండి. చిన్న పిల్లలు ఉంటున్నారండి, పెద్దోళ్ళు ఉంటున్నారండి.
జనం చాలా మంది ఆడవాళ్ళు ఈ రోడ్డుకి రావడమే మానేసారు. ప్రయాణం చేసి వాళ్ళు ఎంతమంది
ఇక్కడ నుంచి బ్యాంక్ షాప్ తీసేయమనండి. షాప్ తీసేసి ఎక్కడైనా పెట్టుకోమనండి.
అది ఈ షాప్ మాత్రం వేరే షాప్ పెట్టమనండి.
ఎక్కడైనా పెట్టు.
మాకు ఇక్కడ చాలా మా ఇంటి ఇక్కడండి షాప్ దగ్గర మా ఇల్లు. అసలనే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బందిగా ఉంటుందండి. ఆడపిల్లలు గట్రా వెళ్ళాలంటే ఏ సందడిలోడికి బళ్ళు రేట్ చేసేసుకుంది అసలేనండి. చంటి పిల్లలు వచ్చినా భయం వేసేస్తుంది, పిల్లలు వచ్చినా భయం వేస్తుందండి, మేము నడిచినా భయం వేసేస్తుందండి. మాకు ఇక్కడ నుంచి షాప్ తీసి వేరే దుక్కుని ఎక్కడన్నా పెట్టుకోండి, మాకు అంతకుమించి ఏం కాదండి. మరి ప్రభుత్వాన్ని అదే కోరుకుంటున్నామండి.
నంబూరు పద్మావతి అండి. అదే ఇక్కడ బ్రాందీ షాప్ తీసేయాలండి. మ్యారేజ్ గురించి వచ్చిన బ్రాందీ షాప్ పక్కన ఉంది ఇల్లు. అదే సంబంధాలు రావట్లేదండి మాకు. ఆడపిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలు. ఇదే ఇదే అవుతుందండి. మరి మరి ఇక్కడ నుంచి తీసేసి మీరు ఎక్కడన్నా పెట్టుకోండి, అదే మాకు అంతకు మించి ఏమీ కాదండి.
మీరు మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? ఎంఆర్ఓ కానీ
వెళ్ళామండి, అన్నిటికీ వెళ్ళామండి.
ఏం చెప్పారు?
సంబంధం లేదండి.
నాలుగైదు సార్లు కూడా తిరిగి వచ్చామండి.
ఏమన్నారండి అధికారులు?
మా వాళ్ళు కాదంటున్నారు, పై అధికారులు చెప్పుకోండి అని చెప్పారండి.
మా సెక్షన్ కాదమ్మా, వేరే సెక్షన్ చూసుకోండి అన్నారు.
మరి ఇంకా వెళ్ళామండి, నాలుగైదు సార్లు వెళ్ళామండి.
అందుకే మిమ్మల్ని ఇలా కేకేసి మేము అడుగుతున్నామండి,
మరి న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
మీరన్నా న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
మాకేమీ కాదు, ఎక్కడన్నా పెట్టుకున్నా పర్వాలేదండి. ఇలా ఇలా రావాలన్నా రాలేకపోతున్నామండి. మరి ఏరే చోట నుంచి ఎక్కడి నుంచి రావండి, ఎప్పుడు ఇలాగే వెళ్ళాలి.
మీరు ఎంతకాలం నుంచి ఉంటున్నారమ్మా ఈ ప్రాంతంలో?
ఉంటున్నామండి ఓ ముప్పై సంవత్సరాల నుంచి పైనుంచి, నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
ఎప్పుడు ఇక్కడే అండి.
మరి ఇదే కదండి మరి ఇల్లు
మేము పుట్టిన కాంచి ఇక్కడే ఉంటున్నామండి.
ఇక్కడేనండి, ఇక్కడే పెరిగాం, ఇక్కడే పుట్టామండి మేము.
నలభై సంవత్సరాల నుంచి వస్తామండి.
మరి ఇంకా మరి మరి
పుట్టిన ఇల్లు గట్రా వదిలేసుకుని ఎక్కడ పోవండి?
అన్నీ పట్టుకుపోతున్నారండి. మరి దొంగలు ఎక్కువైపోయి అన్నీ పట్టుకుపోతున్నారండి. మరి కోళ్ళు ఇంక మొత్తం అన్నీ ఎప్పుడు ఏవి పోయి కదండి. గ్యాస్ బండ్లు అన్నీ పట్టుకుపోయారండి. మరి ఏ ఎన్నని దాచుకోమండి మేము
ఓ భోగతం కదండి.
అన్నీని. ఎక్కడ ఎప్పుడు తాళం వేసుకుని ఎరగమండి మేము ఇన్నేళ్ళ నుంచి. వేరే చోట పెట్టుకోండి.
మేము ఇదిగో అదిగో ఇల్లు అండి, ఇదిగో మా ఇల్లు.
అసలు ఈదిలో కూర్చోనాక లేదండి,
ఏ కూర్చోటో భయం వేస్తుందండి. మాపులు మాపులు పిల్లలు చంటి పిల్లలు తిరిగి చోటండి ఇది. అంతే.
బయట కూర్చునేవారండి, చిన్న ఇల్లు బయట కూర్చుంటలేదండి.
నువ్వు నువ్వు చేయండి.
మరి
ఒకళ్ళు ఏదో తాగేసి ఆ గుమ్మ ముందే పడిపోతున్నారండి.
ఇష్టం తోలేస్తున్నారండి.
మా గుమ్మ ముందు
గుమ్మం మీద వచ్చేసి పడిపోయి ఇంట్లోకి వచ్చేస్తున్నారండి.
పడిపోతున్నారండి.
కేకలు బొబ్బలు
మేము కేకలు గొడవలు ఏమి పెట్టలేదండి.
కేకలు వేస్తున్నారండి.
ఏం లేదు.
వేస్తున్నారని చెప్పు.
కేక కేకలేస్తున్నారు, బూతులు తిడుతున్నారండి.
కేక ఎందుకు వేస్తలేదండి,
మొన్న ఒకడు వచ్చి లోనకి వచ్చి బూతులు తిట్టాడండి.
మీదకి వచ్చేస్తున్నారండి పిల్లల మీదకే.
మా ఇంటికి వచ్చి బూతులు తిట్టాడండి.
ఏంటి కలబెడ పెడుతున్నాడు అండి, వీళ్ళు కలబెడతాం ఏంటండి వాళ్ళు?
మహిళలు చాలా దారుణంగా కించపరిచి మాట్లాడుతున్నారు.
కలబడి
అదండి, ఒకడు మాత్రం బూతులు తిట్టాడండి.
బాగానండి.
మేము
ఎందుకంటే రాత్రి అక్కడ సైకిల్ ఎట్టి ఓ కేకేస్తున్నాడు. మా పిల్లలు కరెంట్ పని చేస్తాడండి, మా గురించి కేకేస్తున్నాడు అని బయటకు వచ్చి చూస్తే ఆడు సైకిల్ ఎట్టుకుని ఎలా ఊగిరిసలు ఆడుతున్నాడండి.
మరి ఎలా ఎలాగండి మరి
యారు మరి మేము నిద్ర వాళ్ళు లేపితే ఎలా ఉంటుంది? ఆడు ఎందుకు కేకలేదు మాకు తెలియదండి. మేము మామూలుగా కేకేస్తున్నాడు అని బయటకు వచ్చాను నేను రాత్రి.
ఇక్కడి నుంచి తీసే వేరే దుక్కుని పెట్టుకో.
అందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం సీతానగరం గ్రామం అండి. ఇక్కడ గత నవంబర్ నెలలో బ్రాందీ షాప్ పెట్టారండి. ఈ బ్రాందీ షాప్ పెట్టిన చోట అన్నీ కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. మొత్తం చుట్టుపక్కల అన్నీ కూడా హౌస్లేనండి. బ్రాందీ షాప్ పెట్టే ముందు కూడా మేము ఇక్కడ మీరు బ్రాందీ షాప్ పెట్టొద్దు అని రిక్వెస్ట్ చేసామండి. కానీ ఎవరో కూడా మా రిక్వెస్ట్ని ఎవరో పట్టించుకోకుండా ఇక్కడ పెట్టారండి. దీని మీద అధికారులందరికీ కూడా కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇచ్చినా ఇప్పుడు వరకు ఎటువంటి స్పందన లేదండి అధికారుల దగ్గర నుంచి. తర్వాత మేము మొన్న స్పందన లేదని చెప్పి మళ్ళీ మొన్న ఇరవై ఐదో తారీఖుని గ్రీవెన్స్లో మళ్ళీ కలెక్టరేట్లో మళ్ళీ కంప్లైంట్ పెట్టామండి. కంప్లైంట్ పెట్టిన తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు మా దగ్గరికి వచ్చారండి. వచ్చి నన్ను షాప్ దగ్గరికి రమ్మన్నారు. వచ్చిన వెంటనే ఈ షాప్ యాజమాన్యం వారు నా మీద దాడి చేశారండి. నీ ఎందుకు దాడి చేస్తున్నారంటే నువ్వు చెప్తారండి.
ఎవరైనా పేర్లు ఏం చెప్పగలరా?
కాండ్రు కాండ్రు శేఖర్ షాప్లో పనిచేసే వారితో మమ్మల్ని కొట్టేమని పంపించారండి.
చెప్పండి.
అప్పుడు వెంటనే మా ఇక్కడ ఉన్న మహిళలు అందరూ కూడా వాళ్ళని ఎదుర్కొని ఇక్కడి నుంచి పంపించారండి. దయచేసి మీ గవర్నమెంట్ వారు దీని మీద మీరు చర్యలు తీసుకుని చర్యలు తీసుకుని తప్పనిసరిగా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామండి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన మంత్రి నారా లోకేష్ గారు, అలాగే కలెక్టర్ ప్రశాంతి మేడం గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు, మీరందరూ కూడా దీని మీద స్పందించి వెంటనే దీని మీద చర్య తీసుకుని దీన్ని వేరే చోట ఈ షాప్ని వేరే చోటకి తరలించవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. మొన్న మహిళల మీద కూడా సాయంత్రం అటు వచ్చి తాగుబోతులు అల్లరి చేశారండి. అప్పుడు వెంటనే మేము స్థానిక పోలీస్ స్టేషన్ వాళ్ళని అప్పగించడం అయినది. దీని గురించి ఏ అధికారికి కంప్లైంట్ ఇచ్చినా ఎటువంటి కూడా రెస్పాన్స్ కూడా దీని మీద అవ్వట్లేదండి. దయచేసి మీరందరూ కూడా మాకు న్యాయం చేసి ఈ షాప్ని ఇక్కడి నుంచి తరలించవలసిందిగా మేము కోరుచున్నామండి వేరే చోటకి.
ఊరి మధ్యలో ఆడవాళ్ళకి, పిల్లలకి, లోకల్గా అందరికీ కూడా ఇబ్బందులు కలిగినప్పుడు ఇప్పుడు ప్రభుత్వం తరఫున బ్రాందీ షాప్ లైసెన్సులు ఇస్తాం కరెక్టే. అయితే దానికి ప్రదేశాలు వేరు వేరుగా ఉంటాయండి. దానికి ఆధునిక ప్రదేశాల్లో పెట్టాలి కానీ ఊరి మధ్యలో అంటే ఎవరికైనా ఇబ్బంది అండి. స్థానికులుగా అధికారులు అందరూ స్పందించి ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ షాప్ని ఏరే దుక్కు మార్చాలని ప్రార్థిస్తున్నాం. అంతే, షాప్ ఏం తీసేయమంటలేదండి. ఏ డిస్పెన్స్ లేకుంటే ఏరే చోటకి మార్చాలి అంతే అండి. అంతకన్నా ఇబ్బంది లేదు. షాప్ తీసేయండి, షాప్ ఎత్తేయండి, షాప్ పోచేయండి అని మేము అంటలేదు. ఏరే దుక్కు మార్చమని అంతే, అంతే అండి.